భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ కిసాన్ మోర్చా రాష్ట్ర వ్యాప్తంగా వెంకటేశ్వర స్వామికి అర్చన చేయించడం, అదేవిధంగా గోపూజ చెయ్యాలి అనే కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా భారతీయ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని శ్రీయుతులు రాష్ట్ర ఉపాధ్యక్షులు పిక్కి గారు, జిల్లా అధ్యక్షులు జిల్లా సత్యకుమార్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి పెద్దలు, భారతీయ జనతా పార్టీ పెద్దలు, జిల్లా అధ్యక్షులు బొమ్ములు దత్తు గారు, అనేక మంది ఉపాధ్యక్షులు, సంఘ పెద్దలు, ఆర్ఎస్ఎస్కి సంబంధించిన రమణమూర్తి గారు, కండ బాధ్యత ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పవిత్రమైనటువంటి హిందూ భావనతో, శ్రద్ధాశక్తులతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించాలని పార్టీ దిశానిర్దేశం చేయడం జరిగింది. ఈ సందర్భంలో గోపూజ చేయడం, తిరుమలలో ప్రసాదానికి సంబంధించిన అంశం పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా తెర మీదకి రావడం, దానిలో వైసీపీకి చెందిన మాజీ ముఖ్యమంత్రి గారు కానీ, అలాగే స్పీకర్ గారు కానీ అనౌచిత్యంగా మాట్లాడేటువంటి అంశాన్ని మాజీ స్పీకర్ గారు అయితే కల్తీ ప్రసాదం గోవు తిన్న మూలంగా నెయ్యిలో కల్తీ జరిగిందనే విషయాన్ని వారు సెలవిచ్చారు. ఆయన అడ్వకేటు, పెద్దలు ఈ విధమైనటువంటి భాషని, పదప్రయోగాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇప్పటికైనా హిందుత్వం అనే అంశం మీద వెంకటేశ్వర స్వామి కలియుగానికి వారు దైవంగా ప్రపంచవ్యాప్తంగా భావిస్తున్నటువంటి సందర్భంలో హిందుత్వాన్ని ఆరాధనగా, అనేక సంవత్సరాలుగా నిత్య కైంకర్యాలు ఏ విధమైనటువంటి లోటుపాట్లు లేకుండా జరగడం, విధానపరమైనటువంటి అనేక అంశాలు అందులో ప్రతిపాదన చేయడం జరిగింది. అదేవిధంగా ప్రసాదం అనే అంశం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి పరిస్థితులు మనం గమనిస్తున్నాం. ఈ సందర్భంలో కల్తీ నెయ్యి అనే అంశం తెర మీదకి వచ్చింది. ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను ఆలయాన్ని సందర్శిస్తాను అనే అంశాన్ని ప్రస్తావిస్తూ వారు సంతకం పెట్టమన్న మీదట వారి యొక్క పర్యటనని నిలుపుదల చేసుకుంటూ కొందరిని మనసులో పెట్టుకుని వారు హిందుత్వం మీద హేయమైనటువంటి భాషను వినియోగించారు. ఇదేమి హిందుత్వం, ఇదేమి భారతదేశం అనే రెండు శబ్దాల్ని వారి వినియోగించడం జరిగింది. ఈ పదాల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇదేమి భారతదేశం, ఇదేమి హిందుత్వం అనే ఈ రెండు మాటల్ని ఆయన వెంటనే ఉపసంహరించుకోవాలి. ఏ సందర్భంలోనూ ఎవరైనప్పటికి కూడా కొన్ని అంశాలు చర్చ జరుగుతున్న సందర్భంలో వాటికి పరిమితం అవ్వాలి. హిందుత్వ ఆధారంగా వెంకటేశ్వర స్వామి ఆలయంలో కొన్ని నియమ నిబంధనలు పెట్టారు. గతంలో ఇవి చర్చకు రాలేదు. కానీ ఈ సందర్భంలో చర్చకు వచ్చినప్పుడు సున్నితంగా దాని మీద వారు మాట్లాడాలి. గతంలో నన్ను అడగలేదు, ఇప్పుడే ఎందుకు అడుగుతున్నారు, ఇలాంటి అంశాల్ని తెర మీదకి తీసుకురావాల్సినటువంటి అంశం కాదు. ఈవేళ ఉన్న అంశాన్ని ప్రస్తావించారు. దానికి గతంలో మీరు భక్తి భావంతో వెళ్ళారా, ఇప్పుడు కూడా అదే భక్తి భావంతో నేను సంతకం చేస్తాను అనే అంశాన్ని వారు తెలియజేయాలి. గతంలో ఎప్పుడూ సంతకం చేయమనలేదు కదా. అలానే కొంతమంది మంత్రులు ప్రధానమంత్రితో గవర్నర్ గారు వెళ్తున్నారు కదా, అన్య మతస్థులు కదా, ఇలాంటి అంశాల్ని వారు ప్రస్తావించారు. వారి పార్టీ వారు మాట్లాడుతున్నారు. నేను ఒకటే విషయాన్ని వారికి తెలియజేస్తున్నాను. ఎవరూ కూడా ఈ అంశంలో హిందుత్వం మీదకి, హిందుత్వం అనేటువంటి అంశం మీద మాట్లాడకూడదు. ఈ శబ్దాన్ని ఇది ఒక చిన్న మాటగా, ఇదేం భారతదేశం, ఇదేమి హిందుత్వం. నేను జగన్ గారిని ఒకే విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. హిందుత్వం అనే దాన్ని మీ యొక్క భారత ప్రజల్లో ఆ భావన ఉండడం మూలంగానే భారతదేశంలో అనేక మంది మతం మారుతున్నారు. భారతదేశంలో హిందుత్వం ఎవరిని నిబంధనలు పెట్టదు, మీరు మతం మారొద్దని చెప్పదు. ఆ విధంగా ప్రపంచ దేశాల్లో ఇప్పటికి కూడా ఒక పవిత్రమైన భావన ఉన్నటువంటి, ఒక సోషలిటిక్ ప్యాటర్న్ ఉన్నటువంటి జాతి భారత జాతి, అది హిందుత్వం. ఎవరిలైనా సరే మనం హిందుత్వం ఆధారంగా భగవంతుడిని స్వరూపాన్ని చూసేటువంటి పరిస్థితి. ఇది నేను ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, జగన్ గారి కుటుంబం చాలామంది క్రిస్టియన్స్గా మారారు, భారతదేశం కూడా చాలామంది క్రిస్టియన్స్గా మారారు. మారడం కారణం హిందుత్వంలో నిబంధన లేదు. మీరు ఖచ్చితమైనటువంటి వాతావరణాన్ని హిందుత్వంలో ఇది ఒక జీవన విధానంగానే మనం చూసాం. అందుకని ప్రజలు చాలా మంది మతం మారుతూ ఉంటారు. మతం మారిన తర్వాత జగన్ గారు సంతకం పెట్టడానికి ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? అది మతం కాబట్టి. ఏదైతే క్రిస్టియానిటీలో ఉందో నిబంధనల ప్రకారం, 10 కమాండ్మెంట్స్ ప్రకారం ఇతర దేవాలయంలోకి వెళ్ళడం ఏమైనా నిబంధనలు ఉన్నాయా? ఈ 10 కమాండ్మెంట్స్లో సంతకం పెట్టొద్దని ఏదన్నా ఉందా? తప్పకుండా కొన్ని నిబంధనలు ఉంటాయి. హిందుత్వంలో ఏ దేవాలయానికైనా పెడతాం మనం, చర్చిలోకి పెడతాం, అలానే మసీద్కి వెళ్తాం, దర్గాల్లోకి పెడతాం. కానీ ఆ మతాల్లో వేరే టెంపుల్స్కి వెళ్ళకూడదు అనేది కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఆ మతం గురించి ఇదేం మతం అని మనం ఎప్పుడు అనం. ఎందుకు వెళ్ళడం లేదు, ఆ మతస్థులు మా గుళ్ళోకి ఎందుకు రావడం లేదు అని మనం నిబంధన పెట్టాం సహజంగా. కానీ వెళ్ళకూడదు అనేది వారికే ఉంది అనే విషయాన్ని మరి ఎందుకు జగన్ గారిని వెళ్ళొద్దన్నారు? ఈవేళ చర్చ జరిగింది కాబట్టి, అది వెంకటేశ్వర స్వామి ఆలయంలో నిబంధన ఉంది కాబట్టి ఇప్పుడు చర్చకి రావడం జరిగింది. ఆ దృష్ట్యా జగన్ గారిని నేను ఒకే విషయాన్ని చెప్తున్నా, హిందుత్వం మీద, హిందూ దేశం మీద ఇదేమి దేశం అనే అంశాన్ని వెంటనే ఉపసంహరించాలని బీజేపీ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. ఇక రెండో అంశం, నెయ్యి అనే విషయానికి వస్తే 320 రూపాయలు కొనడం.
400 రూపాయలు కొండం. ఇది నిజంగా నెయ్యా? ఇవాళ చర్చ దీని మీద కూడా జరగాలి. నెయ్యి అంటే పాలు తీసి మజ్జిగ తోడుపెట్టి అది చిలకగా వచ్చింది వెన్న, వెన్నను కాస్తే నెయ్యి వస్తుంది. డైరీల్లో పచ్చి పాల మీద తీసిన క్రీమ్తో తయారు చేస్తున్న దాన్ని నెయ్యి అనవచ్చా? ఇవాళ దీని మీద చర్చ జరగాలి. నెయ్యి అంటే ఏంటి? డైరీలో ఇచ్చేది అంత తక్కువకి ఎందుకు ఇస్తున్నారు? అది నెయ్యి అయితే ఇస్తారా అనే అంశాన్ని కూడా ఇవాళ శోధించాలి, చర్చించాలనేది నా యొక్క అభిప్రాయం. ఈ విధంగా మంచి చర్చలు జరిగి ప్రామాణికమైనటువంటి నెయ్యిని టెండరు.